ఫ్రెండ్స్, ఇది బటర్ అండి. కింద మేము పీనట్ని, పల్లీలని బాగా మిక్సీ చేసి వేసామండి. ఇందులో పైన బటర్ వేసాం. ఎండకి ఇప్పుడు ఎలాగవుతుందో చూద్దాం. మా ఇంటి దగ్గర చాలా ఎండ ఉందండి. చూసారు కదండి, చిన్నగా కరుగుతూ వస్తుంది కొంచెం కొంచెంగా.
చూపియాలి చూపియాలి.
ఇదిగో కొంచెం కొంచెంగా కరుగుతూ ఉందండి.
ఇది ఈడ ఇది తీస్తే ఈడ పెట్టుతో ఈడ పెట్టుతో బాగుంటది, సూపర్గానే ఉంటుంది.
ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడ ఇక్కడ మొత్తం కరుగుతూ ఉంది. ఇక్కడ అంత ఎండలు ఉన్నాయండి. మేము ఇంటి దగ్గరనే పీనట్ బటర్ చేసాము. సో దాని ప్యాన్ పైన ఎందుకు వేడి చేయడం అని ఎండలో వేడి చేస్తున్నాం.
కట్టేసుకురాబు అమ్మాయి.
నేనైతే పీనట్ బటర్ ఎప్పుడు కరుగుతుందా అని చూస్తున్నా. బాలకైతే నవ్వుతా ఉంది. పిల్లలైతే ఆగడం లేదు, గెలుకుతా ఉన్నారండి తీసుకొని. అది ఎండాకాలం ఏదో చిన్న ప్రయోగాలు. చూసారు కదండి ఫ్రెండ్స్, ఎంత బాగా కరిగిపోయిందో. ఇలా ఇంకా మిక్సీ చేసుకొని బ్రెడ్ మీద వేసుకొని తింటే అయిపోయింది పీనట్ బటర్ రెడీ. ప్లీజ్ అండి, మా ఛానల్ని
ఇదే కలుపుదునా
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఏం బాని.